మీనరాశి వారి జీవితం ఎందుకు అంత భిన్నంగా, సవాళ్లతో కూడుకొని ఉంటుందో ఈరోజు మనం లోతుగా తెలుసుకుందాం. కాబట్టి ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. మీనరాశి వారికి చిన్నప్పటి నుంచి జీవితం సులువుగా ఉండదు. కుటుంబ బాధ్యతలు, ఆర్థిక కష్టాలు, మానసిక ఒత్తిడి వీరిని చిన్న వయసులోనే పరిపక్వతల్ని చేస్తాయి. కానీ ఈ కష్టాలే వారిని ఎలా బలంగా మారుస్తాయో చూద్దాం. మీనరాశి వారు జన్మతః చాలా సున్నితమైన మనసు కలిగిన వారు. చిన్నప్పటి నుంచే వీరి జీవితం ఇతరుల్లా సులభంగా సాగదు. కుటుంబ పరిస్థితులు కావచ్చు, డబ్బు ఇబ్బందులు కావచ్చు, లేక ఇంట్లో ఎవరో ఒకరి ఆరోగ్యం సమస్యలు కావచ్చు. ఏదో ఒక కారణం వల్ల చిన్న వయసులోనే బాధ్యతలు భుజాలపై పడతాయి. ఈ కష్టాల వల్ల వీరు చిన్న వయసులోనే పెద్దవాళ్ళలా ఆలోచించడం నేర్చుకుంటారు. కానీ అదే సమయంలో వీరి మనసులో ఒక మాట బలంగా నిలుస్తుంది. నేను నా వాళ్లను బాధలో వదలకూడదు. చిన్నతనంలోనే వీరు తాము అనుకున్న ప్రేమ, ప్రోత్సాహం పూర్తిగా దొరకకపోవచ్చు. అందుకే చాలాసార్లు మౌనంగా ఉండటం, తమ బాధను లోపలే దాచుకోవడం అలవాటు అవుతుంది. బయటకు నవ్వుతూ ఉన్న లోపల మాత్రం ఎన్నో ప్రశ్నలు, భయాలు ఉంటాయి. అయితే ఈ అనుభవాలే భవిష్యత్తులో వీరికి మానసికంగా చాలా బలంగా చేస్తాయి. యువ స్థాయికి వచ్చేసరికి మీనరాశి వారి జీవితంలో అయోమయం ఎక్కువగా ఉంటుంది. చదువు విషయంలో, కెరీర్ విషయంలో ఇది చెయ్యాలా లేదా అది చెయ్యాలా అనే సందేహాలు తరచుగా వస్తాయి. ఒక దానిపై ఆసక్తి పెరుగుతుంది. వెంటనే మరో దాని వైపు మనసు మళ్ళుతుంది. దీనివల్ల అవకాశాలు వచ్చినా పూర్తిగా వినియోగించుకోలేకపోయానా అనే భావన కలుగుతుంది. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే వీరి జీవితంలో ఆలస్యంగా అయినా సరే సరైన దారి తప్పకుండా వస్తుంది. ఉద్యోగం లేదా వ్యాపారం విషయంలో మీనరాశి వారికి ఇంట్లో స్థిరత్వం ఉండదు. ఒక చోట ఎక్కువ కాలం నిలవలేకపోవచ్చు. ఎవరి మాట నమ్మి డబ్బు పెట్టి నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా స్నేహితుల పేరుతో లేదా బంధువుల మాటలతో చేసే ఆర్థిక లావాదేవీల్లో చాలా జాగ్రత్త అవసరం. మనవాళ్లే కదా అనే భావన మీనరాశి వారికి బలహీనత. కానీ ముప్పై సంవత్సరాల తర్వాత వీరి జీవితంలో ఒక పెద్ద మార్పు మొదలవుతుంది. అప్పటి వరకు నేర్చుకున్న పాఠాలన్నీ కలిసి వీరిని స్థిరమైన దిశలో నడిపిస్తాయి. ఆలోచనలో స్పష్టత వస్తుంది. ఎవరి మాట వినాలి, ఎవరి మాట పట్టించుకోకూడదు అన్నది అర్థమవుతుంది. ఇదే సమయంలో ఆర్థికంగా కూడా ఎదుగుదల మొదలవుతుంది. మొదటగా నెమ్మదిగా, తర్వాత స్థిరంగా డబ్బు నిలబడే యోగం కనిపిస్తుంది. మీనరాశి వారికి డబ్బు సంపాదించడంలో కంటే దాన్ని కాపాడుకోవడంలోనే అసలైన పరీక్ష ఉంటుంది. భావోద్వేగాలతో ఖర్చు చేయడం, అవసరం లేని వారికి సహాయం చేయడం వల్ల చేతిలో డబ్బు నిలవదు. ఒక్కసారి ఇది అర్థం చేసుకుని ప్లాన్గా ముందుకు వెళ్తే మాత్రం వీరు మంచి ఆర్థిక స్థాయికి చేరుకుంటారు. సేవా రంగం, కళలు, సంగీతం, రచన, ఆధ్యాత్మికత, హీలింగ్, కౌన్సెలింగ్ లాంటి రంగాల్లో వీరికి అదృష్టం ఎక్కువ. సంబంధాల విషయంలో మీనరాశి వారు చాలా నిజాయితీగా ఉంటారు.
ప్రేమలో పూర్తిగా లీనమవుతారు. కానీ అదే సమయంలో ఎదుటి వ్యక్తి భావాలను ఎక్కువగా నమ్మేస్తారు. దీనివల్ల మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు తమ జీవితంలోకి వచ్చే ప్రతి ఒక్కరిని తమలాగే స్వేచ్ఛమైన మనసుతో ఉన్నవారుగా భావిస్తారు. అదే వీరి పెద్ద పొరపాటు. మీనరాశి వారు ఎవరితో ఎక్కువగా ఉండాలంటే, మీనరాశి వారు శాంతంగా మాట్లాడే ఆలోచనతో లోతుగా ఉన్న భావోద్వేగాలను గౌరవించే వ్యక్తులతో ఉంటే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. వీరు ఎవరితో జాగ్రత్తగా ఉండాలంటే, ఎక్కువగా మాటలు చెప్పేవారు, స్వార్థపూరితంగా ఆలోచించేవారు, డబ్బు విషయంలో లెక్కలు పెట్టేవారు, అలాగే మీ బలహీనతను తెలుసుకొని వాడుకునే వ్యక్తుల దగ్గర చాలా అప్రమత్తంగా ఉండాలి. వివాహ జీవితం మొదట్లో కొంత ఒత్తిడిగా అనిపించవచ్చు. అర్థం చేసుకోవడంలో ఆలస్యం, భావాలు వ్యక్తం చేయలేకపోవడం వల్ల సమస్యలు వస్తాయి. కానీ ఓర్పు, పరస్పర గౌరవం ఉంటే తర్వాతి కాలంలో సంబంధం చాలా బలపడుతుంది. ముఖ్యంగా మీనరాశి వారు తమ భావాలను దాచుకోకుండా చెప్పడం నేర్చుకోవాలి. అలా నేర్చుకుంటే జీవిత భాగస్వామితో బంధం మరింత లోతుగా మారుతుంది. ఆధ్యాత్మికంగా మీనరాశి వారు చాలా ముందుంటారు. దేవుడు, విధి, కర్మ అనే విషయాలపై సహజంగానే నమ్మకం ఉంటుంది. కష్టకాలంలో భగవంతుడు వీరికి ధైర్యాన్ని ఇస్తాడు. జీవితంలో ఎన్నోసార్లు ఇది ఎలా దాటిపోయాను అనిపించే పరిస్థితులు వస్తాయి. అక్కడ కనిపించని శక్తి వీరిని కాపాడుతుంది. మీనరాశి వారి జీవితం సులభంగా మొదలవ్వదు, కానీ అర్థవంతంగా ముగుస్తుంది. చిన్నప్పటి కష్టాలు వీరిని కూల్చడానికి కాదు, ఎదిగేందుకు. సరైన వ్యక్తులను ఎంచుకొని, భావోద్వేగాలను నియంత్రించి, డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటే వీరి జీవితంలో శాంతి, స్థిరత్వం, ఆర్థిక అభివృద్ధి తప్పకుండా వస్తాయి. చివరికి వీరి జీవితాన్ని మాత్రమే కాదు, ఇంకొంతమందికి దారి చూపే స్థాయికి కూడా వెళ్తారు. మీనరాశి వారి జీవితంలోకి ఎం అక్షరం గల వ్యక్తి రావడం అనేది సాధారణంగా విధి ద్వారా జరిగే పరిచయంగా భావించాలి. ఈ పరిచయం చాలాసార్లు అనుకోకుండా వస్తుంది. స్నేహం రూపంలో కావచ్చు, ప్రేమగా మారవచ్చు, లేక పని లేదా ఆర్థిక సంబంధంగా కూడా మొదలవ్వచ్చు. మొదట్లో ఈ వ్యక్తి మీనరాశి వారికి చాలా ఆకర్షణీయంగా అనిపిస్తాడు. మాట్లాడే తీరు, ఆలోచన విధానం, చూపించే శ్రద్ధ వల్ల ఇతను ఇది నా జీవితానికి సరైన వ్యక్తే అనే భావన బలంగా కలుగుతుంది. ఈ ఎం అక్షరం గల వ్యక్తి సాధారణంగా బలమైన ఆత్మవిశ్వాసం కలిగి ఉంటాడు. బయటకు కాస్త ఆధిపత్యం స్వభావం ఉన్నట్లే కనిపించిన లోపల మాత్రం చాలా స్పష్టమైన లక్ష్యాలతో ఉంటాడు. మీనరాశి వారి మృదువైన మనసుకు ఈ వ్యక్తి ఒక రకమైన రక్షణగా, మార్గదర్శకుడిగా అనిపించవచ్చు. ముఖ్యంగా మీనరాశి వారు అయోమయంలో ఉన్న సమయంలో ఈ వ్యక్తి రావడం జరిగితే జీవితంలో ఒక దిశ కనిపించినట్లు అనిపిస్తుంది.
అదృష్టం విషయానికి వస్తే ఈ పరిచయం రెండు రకాల ఫలితాలను ఇవ్వగల శక్తి కలిగి ఉంటుంది. ఒకవైపు చూస్తే ఎం అక్షరం గల వ్యక్తి వల్ల మీనరాశి వారికి ఆర్థికంగా, సామాజికంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. కొత్త పనులు, కొత్త ఆలోచనలు, మీలో దాగి ఉన్న ప్రతిభకు బయటకు తీసే ప్రేరణ ఈ వ్యక్తి ఇస్తాడు. ముఖ్యంగా ఉద్యోగం లేదా వ్యాపారం విషయంలో ఈ వ్యక్తి సలహాలు మీకు ఉపయోగపడే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ మరోవైపు ఒక ప్రమాదం కూడా ఉంది. మీనరాశి వారు సహజంగా ఎదుటి వ్యక్తిని పూర్తిగా నమ్మేస్తారు. ఎం అక్షరం గల వ్యక్తి బలమైన మాటలతో, ఆకర్షణీయమైన ప్రవర్తనతో మీ భావాలను నియంత్రించే ప్రయత్నం చేయవచ్చు. ఇది కావాలని కాకపోయినా మీనరాశి వారు క్రమంగా తమ నిర్ణయాలను కూడా ఈ వ్యక్తి మీద ఆధారపడి తీసుకునే స్థితికి వెళ్లే ప్రమాదం ఉంది. అందుకే ఇక్కడ ప్రధాన జాగ్రత్త ఏంటంటే మీ స్వతంత్రాలను ఎప్పుడు వదులుకోకూడదు. ఈ వ్యక్తితో ఉంటూ కూడా మీ అభిప్రాయం, మీ ఆలోచన, మీ ఆర్థిక నిర్ణయాలు మీ చేతుల్లోనే ఉండాలి. డబ్బు విషయంలో ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలి. భాగస్వామ్యం, అప్పులు, గ్యారెంటీలు లాంటి వాటిలో తొందరపడకూడదు. మనవాడే కదా అనే భావనతో చేసే నిర్ణయాలు త్వరగా మనసుకు గాయాన్ని ఇస్తాయి. సంబంధాల పరంగా చూస్తే ఈ ఎం అక్షరం గల వ్యక్తితో మీనరాశి వారి బంధం చాలా లోతుగా మారే అవకాశం ఉంది. ప్రేమ ఉంటే అది తీవ్రంగా ఉంటుంది. కానీ అదే తీవ్రత చిన్న అపార్థాల్ని పెద్ద గొడవలుగా కూడా మార్చగలదు. ఈ వ్యక్తి కొన్నిసార్లు మీ సున్నితత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోవచ్చు. అప్పుడు మీరు మౌనంగా బాధపడే అవకాశం ఉంది. అలాంటి సమయంలో మీ భావాలను లోపలే దాచుకోకుండా స్పష్టంగా చెప్పడం చాలా అవసరం. వారితో ఎలా ఉండాలంటే గౌరవంతో కానీ అతి ఆధారపడకుండా, ప్రేమగా కానీ అందంగా కాదు, సహకారంగా కానీ మీ హద్దులు మీకు స్పష్టంగా పెట్టుకుంటూ ఉండాలి. ఈ సమతుల్యత పాటిస్తే ఈ వ్యక్తి మీ జీవితంలో అదృష్టాన్ని తెచ్చే వ్యక్తిగా మారుతాడు. ముఖ్యంగా మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచి జీవితాన్ని ముందుకు నడిపించే శక్తి నిలుస్తుంది. కానీ మీరు మీ స్వభావాన్ని పూర్తిగా వదిలేసి ఈ వ్యక్తి మాటలకే పరిమితం అయితే అదే వ్యక్తి మీ జీవితంలో ఒత్తిడి, భావోద్వేగ గందరగోళానికి కారణమయ్యే అవకాశం ఉంది. అందుకే ఈ పరిచయం మీకు పరీక్షలా కూడా వరంలా కూడా ఉంటుంది. ఫలితం పూర్తిగా మీ చేతుల్లోనే ఉంటుంది. మొత్తంగా చెప్పాలంటే మీనరాశి వారి జీవితంలో ఎం అక్షరం గల వ్యక్తి రావడం విధి సంకేతం. సరైన అవగాహనతో, జాగ్రత్తతో స్వతంత్రాలను కాపాడుకుంటూ ముందుకు వెళ్తే ఈ వ్యక్తి వల్ల అదృష్టం కలిసి వస్తుంది. జీవితం ఒక మెట్టు పైకి ఎక్కుతుంది. అదే జాగ్రత్తలు లేకపోతే భావోద్వేగ గాయాలు మిగిలే అవకాశం కూడా ఉంది. కాబట్టి హృదయం చెప్పేదాన్ని వినండి, కానీ బుద్ధిని పక్కన పెట్టండి. మీనరాశి వారి జీవితం చిన్నప్పటి నుంచే సాధారణంగా సాగదు. బాధ్యతలు, భావోద్వేగ ఒత్తిడి, ఆర్థిక లోటుపాట్లు వీరిని చిన్న వయసులోనే పరిపక్వుల్ని చేస్తాయి.
ఇతరులు ఆడుకునే వయసులోనే మీరు మీ జీవితం గురించి ఆలోచించడం మొదలు పెడతారు. ఈ కష్టాల వల్ల వీరి మనసు చాలా లోతుగా తయారవుతుంది. ఎవరి బాధైనా తమ బాధలా అనిపిస్తుంది. కానీ ఇదే గుణం కొన్నిసార్లు వీరికి శాపంగా మారుతుంది. యువ స్థాయిలో అడుగుపెట్టిన తర్వాత కూడా మీనరాశి వారికి స్థిరతత్వం ఆలస్యంగా వస్తుంది. చదువు, ఉద్యోగం, సంబంధాలు ఏదైనా సరే ఒక దశలో గందరగోళం తప్పదు. నమ్మిన వాళ్లే దూరం అవ్వడం, సహాయం చేస్తామని చెప్పిన వాళ్లే చేతులు ఎత్తేయడం వంటి అనుభవాలు వీరి జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఉంటాయి. కానీ ఈ అన్నిటి మధ్యలోనూ వీరిని నిలబెడితే ఒక్కటే, విధి మీద నమ్మకం. అలాంటి సమయంలోనే మీనరాశి వారి జీవితంలోకి ఎం అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి ప్రవేశిస్తాడు. ఈ పరిచయం అనుకోకుండా జరుగుతుంది. మొదట్లో చాలా దగ్గరగా, చాలా బలంగా అనిపిస్తుంది. ఈ వ్యక్తి మాటల్లో ధైర్యం ఉంటుంది, ఆలోచనలో స్పష్టత ఉంటుంది. మీనరాశి వారికి లేని లక్ష్యం, స్పష్టత ఈ వ్యక్తిలో కనిపిస్తుంది. అందుకే వీరు తెలియకుండానే ఈ వ్యక్తి వైపు ఆకర్షితులు అవుతారు. ఈ ఎం అక్షరం గల వ్యక్తి వల్ల మీనరాశి వారికి అదృష్టం కలిసి రావచ్చు. ముఖ్యంగా ఆర్థికంగా ఎదగటానికి, కెరీర్లో ఒక మెట్టు పైకి ఎక్కడానికి అవకాశాలు తెరుచుకుంటాయి. కొత్త ఆలోచనలు, కొత్త దారులు, కొత్త పరిచయాలు వీరి జీవితంలోకి వస్తాయి. కానీ ఇక్కడే ఒక చిన్న హెచ్చరిక కూడా ఉంది. మీనరాశి వారు ఈ వ్యక్తిపై అతి నమ్మకం పెంచుకుంటే తమ స్వాతంత్ర్యాలను కోల్పోయే ప్రమాదం ఉంది. డబ్బు విషయంలో, నిర్ణయాల విషయంలో పూర్తిగా ఈ వ్యక్తిపై ఆధారపడకుండా భాగస్వామ్యం, అప్పులు, గ్యారంటీలు, పెట్టుబడులు లాంటి విషయాల్లో తొందరపడితే నష్టాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ప్రేమ లేదా స్నేహం పేరుతో మీ బలహీనతను ఉపయోగించుకునే పరిస్థితి రాకుండా అప్రమత్తంగా ఉండాలి. ఇక నరఘోష, నరదిష్టి ప్రభావం విషయానికి వస్తే మీనరాశి వారు చాలా సున్నితమైన మనసు కలిగిన వాళ్ళు కావడం వల్ల ఇతరుల చూపులు, మాటల ప్రభావం వీరిపై త్వరగా పడుతుంది. ముఖ్యంగా మీ ఎదుగుదలను చూసి అసూయపడేవారు, మీ ఆనందాన్ని భరించలేని వారు నరఘోష రూపంలో ఇబ్బందులు కలిగించవచ్చు. కారణం తెలియని అలసట, మనసులో భయం, పనుల్లో ఆటంకం కనిపించవచ్చు. దీనికి పరిహారం ఏంటంటే ప్రతి శుక్రవారం శుభ్రంగా స్నానం చేసి తెల్లని వస్త్రాలు ధరించి లక్ష్మీదేవి లేదా మీకు ఇష్టమైన దైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. మీకు సాధ్యమైనంత వరకు ఉప్పు నీటితో ఇంటి మొత్తం శుభ్రం చేసుకోవటం మీకు చాలా మంచిది. డబ్బు లేదా సహాయం చేసే ముందు ఒకసారి ఆలోచించి చేయాలి. ఎవరికి మీ ప్లాన్స్, మీ ఆదాయం, మీ సమస్యలు ఎక్కువగా చెప్పకపోవడం మీకు రక్షణగా ఉంటుంది. మీనరాశి వారు మీ జీవితం కష్టాలతో మొదలైనప్పటికీ ఖాళీగా ముగియదు. మీ సహనం, మీ మంచితనం, మీ ఆధ్యాత్మిక శక్తి మిమ్మల్ని చివరికి గెలిపిస్తుంది. ఎం అక్షరం గల వ్యక్తి మీ జీవితంలో వరంగా మారాలంటే హృదయంతో ప్రేమించండి, కానీ బుద్ధితో నిర్ణయాలు తీసుకోండి. అలా చేస్తే మీ జీవితం శాంతి, స్థిరతత్వం, ఆర్థిక అభివృద్ధి వైపు తప్పకుండా నడుస్తుంది.
మీనరాశి వారు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీనరాశి వారికి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి లోతైన జాతక విశ్లేషణలు కావాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.